Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ఎనిమిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము మొదటి దావీదు కీర్తన రెండవ చరణములో ఇలా వ్రాయబడింది: యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అవును, దేవునిచే ఆశీర్వదించబడిన వారు చెడుని చేయటం మానివేయడమే గాక తమ జీవితాలను దేవుని వాక్యంతో కట్టుకుంటారు. దేవుని మార్గంలో ఆయన ఆజ్ఞలలో నిజమైన ఆనందాన్ని పొందుతూ దేవుని ఉద్దేశాలకు విధేయులు కావడానికి హృదయపూర్వకముగా ప్రయత్నిస్తారు. దుష్టులు సత్యాన్ని ప్రేమించక దానిని తిరస్కరిస్తారు కనుక వారు నశిస్తారు. అదే విమోచింపబడిన వారైతే దేవుని వాక్యములో ఉండి దేవుని సత్యాన్ని అనుసరించి నడుచుకుంటారు. వారికి ఆశీర్వాదం కలుగుతుంది. అటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.